ప్రీతిపాత్రమైన శిష్యుడు బోండా ఉమ. బోండా ఉమ ఏమన్నాడు? మా వాళ్లే కొట్టారు గులకరాయితో. ఎందుకు కొట్టారంటే అన్నా క్యాంటీన్ తీస్తారని కోపంతో కొట్టారు, లేదంటే రెండు వందలకో మూడు వందలకో మాట్లాడి తీసుకెళ్లారు, ఆ ఇవ్వలేదని కోపంతో కొట్టారని చెప్పి రెండు రకాలైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో chandrababu నాయుడు ఏమో ముఖ్యమంత్రి గారి మీద మా మీద బ్లేమ్ చేస్తాడు. అంతకుముందు బోండా ఉమ కూడా చేశాడు. నిన్న ఇంటర్వ్యూ నేను కూడా చూశాను, బోండా ఉమ ఇచ్చాడు ఇంటర్వ్యూ ఏబిఎన్లో అనుకుంటా. అతను క్లియర్గా చెప్పాడు, మేము మేము చేసాము, మా వాళ్ళు చేశారు. సో ఇంకా చేసినా కూడా ఈ chandrababu ఇటువంటి నాటకాలు ఆడటం, అతను ఆల్రెడీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, నలభై ఐదేళ్ళు ఇండస్ట్రీ అంటాడు, కానీ లేకి బుద్ధులు పో పోనించుకోడు chandrababu నాయుడు. ఇటువంటి పనులు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు చేయటం chandrababu అలవాటు. అతను అధికారంలో ఉంటే ఒక రకం, అధికారం లేకపోతే ప్రజల్ని రెచ్చగొట్టి మరి ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం chandrababu నాయుడుకి అలవాటే. ఆయన అందరికీ తెలుసు, దాంట్లో ప్రశ్న ఏం లేదు. దాన్ని బట్టి కంపల్సరీ అది బోండా ఉమ కన్సర్న్లో జరిగిందనుకున్నా ఎటువంటి సందేహం లేదు. వీళ్ళకి అత్యంత ప్రీతిపాత్రమైన శిష్యుడు బోండా ఉమ. బోండా ఉమ ఏమన్నాడు? మా వాళ్లే కొట్టారు గులకరాయితో. ఎందుకు కొట్టారంటే అన్నా క్యాంటీన్ తీస్తారని కోపంతో కొట్టారు, లేదంటే రెండు వందలకో మూడు వందలకో మాట్లాడి తీసుకెళ్లారు, ఆ ఇవ్వలేదని కోపంతో కొట్టారని చెప్పి రెండు రకాలైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో chandrababu నాయుడు ఏమో ముఖ్యమంత్రి గారి మీద మా మీద బ్లేమ్ చేస్తాడు. అంతకుముందు బోండా ఉమ కూడా చేశాడు. నిన్న ఇంటర్వ్యూ నేను కూడా చూశాను, బోండా ఉమ ఇచ్చాడు ఇంటర్వ్యూ ఏబిఎన్లో అనుకుంటా. అతను క్లియర్గా చెప్పాడు, మేము మేము చేసాము, మా వాళ్ళు చేశారు. సో ఇంకా చేసినా కూడా ఈ chandrababu ఇటువంటి నాటకాలు ఆడటం, అతను ఆల్రెడీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, నలభై ఐదేళ్ళు ఇండస్ట్రీ అంటాడు, కానీ లేకి బుద్ధులు పో పోనించుకోడు chandrababu నాయుడు. ఇటువంటి పనులు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు చేయటం chandrababu అలవాటు. అతను అధికారంలో ఉంటే ఒక రకం, అధికారం లేకపోతే ప్రజల్ని రెచ్చగొట్టి మరి ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం chandrababu నాయుడుకి అలవాటే. ఆయన అందరికీ తెలుసు, దాంట్లో ప్రశ్న ఏం లేదు. దాన్ని బట్టి కంపల్సరీ అది బోండా ఉమ కన్సర్న్లో జరిగిందనుకున్నా ఎటువంటి సందేహం లేదు.